jai shree Krishna. అయితే విచిత్రవీర్యుడు మరణించడంతో హస్తినాపురం మొత్తం దుఃఖంలో మునిగిపోయింది. ఇద్దరు కుమారులను కోల్పోయిన సత్యవతి గుండె ముక్కలైంది. వారసుడు లేని సింహాసనం, హస్తినాపుర రాజ్యం మొత్తం భయంతో దిగులుతో నిండిపోయింది. సత్యవతి కన్నీళ్లతో భీష్ముణ్ణి పిలిచింది. భీష్ముడు వచ్చి సత్యవతిని ధైర్యపరిచేందుకు నమస్కరించాడు. అప్పుడు సత్యవతి అంది, భీష్మ, ఆగిపోవాల్సిందేనా అని.
ఈ వంశం ఇక్కడితో ఆగి.
అయితే భీష్ముడు అన్నాడు, అమ్మ, నా ప్రతిజ్ఞ నన్ను కట్టిపడేసింది, నేను ఆజన్మాంతం బ్రహ్మచారిగానే ఉంటాను అని. కానీ తర్వాత భీష్ముడు సత్యవతికి ఒక నిర్దేశం చెప్పాడు. మీ పెద్ద కుమారుడు వ్యాసుడు ఉన్నాడు కదా, అతనే దీనికి పరిష్కారం చెప్తాడు అని. సత్యవతి నిదానంగా కూర్చొని వ్యాసుడిని మనసుతో పిలిచింది. అయితే సత్యవతి ఇంతకంటే ముందు భీష్మునితో చెప్పింది, నాకు పరాశర మహర్షి వల్ల వ్యాసుడు అనే ఒక కుమారుడు కలిగాడు. అయితే పరాశర మహర్షి నా యొక్క శరీరం నుంచి మత్స్యవాసన తీసేసి నా శరీరానికి ఒక మంచి పరిమళాన్ని ఇచ్చి నన్ను యోజన గంధిగా మార్చింది అతన్నే. అతను నాకు వ్యాస మహర్షిని ఇచ్చేసి, అలాగే పరాశర మహర్షి నా కన్యత్వాన్ని కూడా తిరిగి ఇచ్చేశాడు అన్న సంగతి భీష్మునికి వివరించి చెప్పింది. ఆ తర్వాత ఆమె పిలిచిన వెంటనే వ్యాసుడు ప్రత్యక్షమయ్యాడు. అతడు సత్యవతిని చూసి, అమ్మా, నీ మనసులో ఉన్న భారం నాకు కనిపిస్తుంది అని అన్నాడు. కురువంశానికి వారసుడు లేడు, వంశం నిలపాలి వ్యాస అని ఆమె చెప్పింది. అయితే వ్యాసుడు అన్నాడు, ధర్మం చూపిన మార్గం ఒకటి ఉంది, నియోగం ద్వారా వంశం నిలుస్తుంది అని. అయితే విచిత్రవీర్యుడి రాణులు అంబిక, అంబాలిక రాజ్య భవిష్యత్తుకు కీలకం అని చెప్పాడనమాట. అయితే వ్యాసుడి మాటలతో సత్యవతి ముఖంలో మళ్ళీ ఆశ పుట్టింది. కురువంశం తిరిగి పుట్టబోతుంది అనే దానికి సూచన వ్యాస మహర్షి ఇచ్చాడనమాట. ముందు ముందుగా చూద్దాం అసలు ధృతరాష్ట్రుడు, విదురుడు, పాండురాజు ఎవరు అన్నది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ల రూపంలో తెలపండి. Please subscribe my channel. Jai Srikrishna.